అనగనగా ఒక ఊరిలో రెండు పిల్లులు ఉండేవి. అవి ఒకరోజు ఫుడ్ కోసం తిరుగుతూ ఉండగా ఒక బేకరీ దగ్గర ఒక బ్రెడ్ కనిపించింది. ఆ రెండు పిల్లులు చాలా సంతోషపడ్డాయి. వావ్, బ్రెడ్ దొరికింది అనుకుని దగ్గరికి వచ్చాయి. కానీ వెంటనే ఇది మన ఇద్దరం ఎలా పంచుకోవాలి అని అనుకున్నాయి. రెండు పిల్లులు కూడా నాకు పెద్ద ముక్క కావాలంటే నాకే పెద్ద ముక్క కావాలని అనుకోవడం మొదలుపెట్టాయి. ఇలా వాదించుకోవడం స్టార్ట్ చేశాయి. అదే టైంలో దగ్గరలో చెట్టుపై కూర్చున్న ఒక కోతి ఆ పిల్లల గొడవ విని కిందకి వచ్చింది. కోతి నవ్వుతూ, మీరెందుకు గొడవ పడుతున్నారు? నేను ఈ బ్రెడ్ను సమానంగా పంచుతాను కదా అంది. పిల్లులు ఆనందంగా ఒప్పుకున్నాయి. కోతి ఆ బ్రెడ్ను రెండు ముక్కలుగా చేసింది. కానీ కావాలని ఒక ముక్క కొంచెం పెద్దగా చేసింది. అయ్యో, ఇది పెద్దదే, దీన్ని చిన్నదిగా చేయాలి కదా అంటూ అందులో ఒక ముక్క తినేసింది. కానీ ఇప్పుడు మరొక ముక్క పెద్దగా కనిపించింది. అయ్యో, ఇప్పుడు ఇది పెద్దదయిందా అనుకుంటూ ఇంకో కొంచెం ముక్క కూడా తినేసింది అందులోంచి. ఇలా ఒక ముక్క నుంచి ఇంకో ముక్క నుంచి కొరుకుతూ చివరికి చిన్న చిన్న ముక్కలు మాత్రమే మిగిలాయి. ఇప్పుడు రెండూ సమానమయ్యాయి అని నవ్వుకుంటూ చెట్టుపైకి వెళ్ళిపోయింది కోతి. రెండు పిల్లులు ఒకదాన్నొకటి చూసుకుని చాలా బాధపడ్డాయి. తాము కలిసి పంచుకుంటే ఇద్దరికీ పెద్ద ముక్కలు వచ్చేవి కదా, కానీ ఈ గొడవ వల్ల ఇప్పుడు ఏమీ దక్కలేదు అని బాధపడ్డాయి. ఆ రోజు నుంచి ఎప్పుడూ గొడవ పడకూడదని నిర్ణయించుకున్నాయి. ఈ కథ మనకు చాలా ముఖ్యమైన విషయాన్ని నేర్పిస్తుంది. చిన్న చిన్న విషయాలకి వాదించుకున్నప్పుడు మనం చాలా టైం వృధా చేస్తాము, శాంతిని కోల్పోతాము, కొన్నిసార్లు ప్రతీదీ కోల్పోతాము. చివరికి ఏమీ లేకుండా పోయిన పిల్లుల్లాగానే. అదే ఆ బ్రెడ్ని పిల్లులే సరిగా పంచుకుని ఉంటే ఇద్దరు సంతోషంగా మరియు సంతృప్తిగా ఉండేవాళ్ళు. కానీ వారి దురాశే ఒక తెలివైన కోతికి ఉపయోగపడింది.